హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్లకు నామం, ఇంకా జమ కాని గౌరవ వేతనం, వ్యవస్థ కొనసాగింపుపై కూడా రేకెత్తిన అనుమానాలు. జూలై 17వ తారీఖు పూర్తయినప్పటికీ వాలంటీర్లకు గౌరవవేతనం అనేది జమ కాలేదు. జూలై 15వ తేదీనే జమ అవుతుందని సిబ్బంది అయితే తెలియజేశారు. కానీ 15 అయితే జమ కాలేదు. జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు మాత్రం 17 లోగా జమ అయ్యే అవకాశం ఉందని తెలపడంతో వాలంటీర్లు ఆశగా 17వ తేదీ పూర్తయ్యే వరకు ఎదురుచూశారు. కానీ ఎదురుచూపుకి తగిన ఫలితం అయితే రాలేదు. తాజాగా ప్రస్తుతం ఇంకొక 2 రోజులు చూడండి, 20 లోపు జమ అయ్యే అవకాశం ఉందని వారు తెలియజేశారు. కానీ వాలంటీర్లకు మాత్రం జీతం జమ అవుద్ది అనే ఆశ రోజురోజుకి సడలిపోయింది. ఒకవైపు 2 నెలల నుండి గౌరవవేతనం రాక వాలంటీర్లు పడిన ఇబ్బంది అంతా ఇంతా కాదు. మరొక వైపు గౌరవవేతనం వెయ్యని వారు ఇక వ్యవస్థను కొనసాగిస్తారా అనే అనుమానాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అయితే ప్రభుత్వం తమను కొనసాగిస్తారా లేదా అనే విషయంపై ఎందుకు స్పష్టత ఇవ్వట్లేదని వాలంటీర్లు వాపోతున్నారు. ముందుగా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా తమను కొనసాగిస్తారని వాలంటీర్లకు నమ్మకం అయితే కలిగించారు. ఇటు వైసీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను తొలగిస్తారని ప్రచారం అయితే చేశారు. దానిని ఖండిస్తూ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను తొలగించము, వ్యవస్థను కంటిన్యూ చేసి 10,000 రూపాయలు జీతం అనేది చెల్లిస్తాము అని ఉగాదికి తీపి కబురని సిబిఎన్ గారు ప్రకటించారు. ఎలక్షన్ సమయంలో వాలంటీర్లను రాజీనామా చేయొద్దని, మిమ్మల్ని మేము కంటిన్యూ చేస్తామని, మీరు న్యూట్రల్గా ఉండండి, మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేయొద్దని కూటమి ప్రభుత్వం తెలియజేసింది. అంతేకాకుండా తాను చెప్పిన మాటల్ని బలంగా సమర్థించడానికి మేనిఫెస్టోలో కూడా వాలంటీర్లకు 10,000 అని నమ్మబలికారు. దానిని నమ్మిన చాలామంది వాలంటీర్లు ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా తమ ఉద్యోగాలకు ఎలాంటి భయం లేదని వారు అభిప్రాయపడ్డారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజీనామా చేసిన వాలంటీర్లు సైతం మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి అని మంత్రులు, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి వారు చెప్పిన విధంగా కొంతమంది వైసీపీ నాయకులపైన ఉద్యోగాల కోసం కేసులైతే పెట్టారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతున్నా వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి ఆశించదగిన ప్రకటన అయితే చేయలేదు. దానికి తోడు వారి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ వేతనం అనేది 2 నెలల నుండి ఒక్కటి కూడా జమ కాలేదు. ఇటు ప్రభుత్వ అధికారుల వేతనం కోసం అడిగితే బిల్ అయితే అప్రూవ్ అయిందని, కానీ ప్రభుత్వం వారు నిధులు విడుదల చేయకపోవడం వల్ల గౌరవ వేతనం జమ కాలేదని, గౌరవ వేతనం రావాలన్నా వద్దన్నా అది ప్రభుత్వ చేతుల్లో ఉందని అధికారులు తెలియజేశారు. ఇది ఇలా ఉండగా ఆగస్టు 14తో volunteer వ్యవస్థ యొక్క గడువు ముగియడంతో వాలంటీర్ల పరిస్థితి అయోమయంలో ఉంది. చలో విజయవాడ కార్యక్రమం మొదలుపెట్టిన రోజు తమను మభ్యపెట్టడానికి గ్రామ సేవక్, వార్డు సేవక్ అని తెరపైకి వీటిని తీసుకొచ్చారని, మళ్ళీ దాని గురించి ఊసేలేదని వాలంటీర్లు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ volunteer వ్యవస్థను కొనసాగించాలన్నా రద్దు చేయాలన్నా పూర్తి అధికారం కేవలం ప్రభుత్వానికి మాత్రమే కలదు. ప్రభుత్వం volunteer వ్యవస్థపై సానుకూలంగా స్పందించి వారిని కొనసాగించాలని వాలంటీర్లు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుందని ఆశపడుతున్నారు. జూలై నెల ఆఖర్లో ఈ వ్యవస్థపై ఒక క్లారిటీ అనేది తప్పకుండా వస్తుంది. కానీ అది వాలంటీర్లకు సానుకూలంగానా వ్యతిరేకంగానా అనేది తెలియాల్సి ఉంది. మరొక 10 రోజుల్లో వాలంటీర్ల భవితవ్యం ఎటువైపో అనేదైతే తెలుస్తుంది. వాలంటీర్ల యొక్క గౌరవ వేతనం 20వ తారీఖులోపు జమ అయ్యే అవకాశం ఉందని మండల స్థాయి అధికారులు అయితే తాజాగా వెల్లడించారు. శాలరీ కోసం అప్డేట్ అయితేనే కానీ, వాలంటీర్ల కోసం అప్డేట్ అయితేనే కానీ నా వ్యక్తిగత అభిప్రాయాలు అయితే చెప్పడం లేదండి. దానికి సంబంధించి ఏదో ఒక సోర్స్ ద్వారా అయితే మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.